నోట చెప్పుకోలేని మదిలోని మాట. కన్నదేశం వదలి ఉన్న దేశానికి వస్తే ఉన్నవాళ్లంతా కాని వాళ్లే. కారు ఉన్నా కాసు ఉన్నా ఊరు కాని ఊరులోన సుఖం సున్నా. కారు ఏసీ ఇల్లు ఏసీ వల్లు మాత్రం వేడివేడి. ఊరు గొప్పది, పేరు గొప్పది, ఉనికి మాత్రం ఉత్తది. సంవత్సరాలుగా సహచరులే, సంబంధాలు మాత్రం అరకొరలే. ముఖం చూడ సుపరిచితమే, మనిషి మాత్రం అపరిచితుడే. ఎదురు పడితేనే హాయి భాయి, ఎప్పుడు కలవాలి చేయి చేయి, ఎప్పుడు కావాలి భాయి భాయి. ఇక్కడి ఇల్లే బందీఖానాలు, మూసిన వాకిళ్ళు, మనసుకు సంకెళ్ళు. భార్యాభర్తలు కూడా దూరపు బంధువులే. ఎవరి లెక్క వారికి, ఎవరి తిక్క వారిది. నవ్వు కృత్రిమం, నడతా కృత్రిమం, అంతా అసహజత్వం, అంతా యాంత్రికం. రోజంతా కంప్యూటర్తోనే కబుర్లు, నువ్వు యంత్రానివే అన్నట్లు దాని విసుర్లు. ఆత్మీయంగా మాట్లాడే వాళ్ళ కోసం ఆత్రంగా చూడటం, తెరచిన వాకిళ్ల కోసం అలుపెరగక వెతకటం అలవాటైన ఈ కళ్ళు ఆలోచిస్తాయి రేయింబవళ్ళు. ఎంతగా కలిసిపోదామన్నా పరాయివాడినన్న భావన, చుట్టూ వందల మంది ఉన్నా ఎవ్వరూ లేని ఒంటరితనం. నా దేశాన్ని నాకు దూరం చేసిన నా రూపాయి అవిటితనం. ఇది నా నోట చెప్పుకోలేని మదిలోని మాట.
మీ బివిఎస్.